టీజీ న్యాబ్తో మన మియాపూర్ పోలీస్ కొలాబరేషన్లో ఒక అంతరాష్ట్రం అంటే ఒక బెంగళూరు నుంచి వచ్చిన ఒక అమ్మాయి ఇక్కడ ఎండిఎంఏ అమ్ముతున్న ఆ ఒక ఇన్పుట్ మీదే మన టీం వెళ్ళి ఆమెని పట్టుకోవడం జరిగింది.
కొద్దిగా ఆడియో
ఆమెతో sixty grams of M D M A synthetic drug worth six lakhs రూపీస్ని seize చేయడం కూడా జరిగింది. సో ఈమె శతాబ్ది మన్నా, నేటివ్ ఆఫ్ జంషెడ్పూర్, జార్ఖండ్.
కొద్దిగా
ఈమె ట్వంటీ నైన్టీన్లో బెంగళూరుకి వెళ్ళి సెటిల్ అవుతుంది చదవడానికి.
కొద్దిగా తగ్గించు.
అక్కడ వారెన్ కోకరాంగో అనే ఒక ఆఫ్రికన్ పరిచయం అయి తర్వాత డబ్బుల కొరకు అతనితో కలిసి ఈ డ్రగ్ పెడ్లింగ్ స్టార్ట్ చేస్తుంది.
ఓకే.
అతను వచ్చి వివిధ ఇంటర్నేషనల్ ప్యాకెట్తో కలిసి అక్కడి నుంచి తీసుకువచ్చి hundred to two hundred grams ఈ ఈమె రూమ్లో స్టోర్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి చిన్న చిన్నగా ఈ పార్టీల్లో అండ్ ఆఫ్టర్ పార్టీస్ ఇట్లా జరిగే ఒక వాళ్ళదే ఒక గ్యాంగ్లో వెళ్ళి యూత్ క్రౌడ్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే నేపథ్యంలో హైదరాబాద్లో ఇప్పుడు ఫుల్ సర్వేలెన్స్ పెట్టినప్పుడు ఇక్కడ దొరకక ఇక్కడ కావాల్సిన వాళ్ళు అక్కడి నుంచి తెప్పించాలని ఈమెని కాంటాక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో ఈ ఇన్ఫర్మేషన్ మన టీజీ ఏఎన్బి టీంకి తెలిసి వాళ్ళు మన మియాపూర్ పోలీస్తో కలిసి ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. సో శతాబ్ది మన్నా అన్న ఆవిడ మన అదుపులో ఉంది, రిమాండ్ కూడా చేసుకున్నాం. సో వారెన్ కొరాకొంగో అని ఎవరున్నారో is absconding, is African supply.
నమస్కారం. మనకందరికీ తెలిసిన విషయం, ఎండిఎంఏ అనే డ్రగ్ ఏదైతే ఉందో తెలంగాణలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉండదు, బయట రాష్ట్రాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, అక్కడి నుంచి ఇక్కడ సప్లై అవుతూ ఉంది. మేజర్గా మేము అబ్జర్వ్ చేసిన రెండు ఏరియాస్ రాజస్థాన్ మరియు బెంగళూరు నుంచి వస్తున్నాయనే ఇన్ఫర్మేషన్ ఉంది మనకి. దానికోసం అక్కడ వాళ్ళతో కూడా మేము కోఆర్డినేట్ చేసుకుంటూ అక్కడ కూడా ఎవరైతే వస్తున్నారో లేదంటే రాకపోకలు అనుమానాస్పదంగా ఉన్నాయో వాటి మీద అబ్జర్వేషన్ పడుతూ ఇట్లా పట్టుకోవడం జరుగుతుంది. ఈ కేసులో ఈ లేడీ శతాబ్ది మన్నా అనే లేడీ ఒక నైజీరియన్తో కాంటాక్ట్ అయ్యి డ్రగ్స్ తీసుకోవడం, తర్వాత ఇక్కడ సప్లై చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ రావడం, సైబరాబాద్ పోలీసుకి తో వాళ్ళు వాళ్ళ కోఆర్డినేషన్తో వాళ్ళు ఆపరేషన్ చేసి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. అట్లానే ప్రీవియస్ త్రీ ఫోర్ మంత్స్లో చూస్తే ఈ ఎండీఎంఏ ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ మీద తెలంగాణ పోలీస్ ఉక్కుపాదం మోపుతుందని చెప్ప చెప్పదలుచుకుంటున్నాను. డిఫరెంట్ కేసెస్ మీకు మచ్చుకొని మూడు కేసులు చెప్తాను. పదకొండో ఈ ఈ రెండో నెల పదకొండో తారీఖున కూడా పేట్ బషీరాబాద్లో నలభై గ్రాముల ఎండీఎంఏ అమ్మడానికి ట్రై చేస్తున్న రాజస్థాన్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. తర్వాత పోయిన సంవత్సరం ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో I mean December ఇరవై ఐదో తారీఖున ఒక ఇరవై గ్రాముల ఎండీఎంఏ ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో, అట్లానే మూడు వందల యాభై గ్రాముల M D M A October Rajasthan based gang M D M A supply చేయడానికి వస్తే వాళ్ళు కూడా పట్టుకోవడం జరిగింది. ఎవరైనా ఈ మన ఎటువంటి డ్రగ్స్ అయినా కానివ్వండి, be it natural or synthetic drugs, ఎటువంటి వారిని వదిలేది లేదు. అండ్ మన ఇంటెన్షన్, తెలంగాణ పోలీస్ యొక్క ఇంటెన్షన్ క్లియర్గా తెలియ అందరికీ తెలియజేస్తున్నాం. Any kind of drug, natural కానివ్వండి, సింథటిక్ కానివ్వండి, ఎటువంటి సప్లయర్ కానీ ఎటువంటి పెడ్లర్ కానివ్వండి, వాళ్ళు మన రాష్ట్రంలో ఉన్నా లేకపోయినా బయట రాష్ట్రం వాళ్ళైనా వాళ్ళని వదలకుండా కంపల్సరీగా పట్టుకుంటాం. దానికోసం అంతా కష్టపడుతున్నాం. ఇదే ఈ యొక్క వేదిక మీద నుంచి మన మీడియా మిత్రుల ద్వారా కొంత ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలకి, యూత్కి డ్రగ్స్కి దూరంగా ఉండి డ్రగ్స్ బానిస కాకుండా ఉంచి ఉండి బంగారు భవిష్యత్తు నిర్మించుకోవాల్సింది కోరుకుంటున్నాం. రెండోది పిల్లలకి, I mean parent పిల్లల తల్లిదండ్రులకి, తర్వాత వాళ్ళ గార్డియన్స్కి మన పిల్ల మన పిల్లల యొక్క యాక్టివిటీస్, వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఎట్లా ఉందో అవన్నీ మనం కంటిన్యూస్ అబ్జర్వేషన్ చేసుకోవాల్సి వస్తుంది, చేయాలి. మన పిల్లల్ని మనం కాపాడుకోవాల్సి మన అందరిపైన ఉంటుంది. అట్లానే ప్రతి ఒక్క సిటిజన్కి, ప్రతి ఒక్క నా ఇక్కడ మన అందరి సిటిజన్స్ అందరికీ ఒకటి అపీల్, మన తెలంగాణని, బంగారు తెలంగాణని డ్రగ్ ఫ్రీ తెలంగాణగా చేయడానికి అందరి యొక్క సహకారం కావాలి. స్టార్టింగ్ ఫ్రమ్ మన మీడియా మిత్రుల నుంచి, టీచర్స్, తర్వాత నార్మల్ సిటిజన్స్, ఇంకా వెల్ అందరి అందరి యొక్క సహకారం ఉంటేనే మనం డ్రగ్ ఫ్రీ ఈ యుద్ధం మీద గెలవగలుగుతాం. ఈ ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మన టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ నైన్ జీరో ఎయిట్, లేదంటే eight seven one two six seven double one double వన్కి దానికోసం ఇవ్వాల్సి కోరుకుంటున్నాం. Thank you.
ఇందులో కన్జ్యూమర్స్ ఏమన్నా
మేము తొందరలోనే పట్టుకొని అతన్ని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you sir.
తర్వాత నార్మల్ సిటిజన్స్, ఇంకా వెల్ అందరి అందరి యొక్క సహకారం ఉంటేనే మనం డ్రగ్ ఫ్రీ ఈ యుద్ధం మీద గెలవగలుగుతాం. ఈ ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మన టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ నైన్ జీరో ఎయిట్, లేదంటే eight seven one two six seven double one double వన్కి దానికోసం ఇవ్వాల్సి కోరుకుంటున్నాం. Thank you.
ఇందులో కన్జ్యూమర్స్ ఏమన్నా ఐడెంటిఫై చేస్తారు?
ఉన్నారు ఆల్రెడీ ఒక కన్జ్యూమర్ జైల్లో ఉన్నాడు, ఇంకా మిగతా వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తారు.
సార్, ఏదైనా అకేషన్ బేస్ ఇస్తే మామూలుగా ఇండివిజువల్
ఆ అమ్మాయి ఫర్ ఫస్ట్ టైం తెలంగాణ హైదరాబాద్కి వచ్చింది. ఎనీ అకేషన్ ఏమి కాదు. ఇంకా ఇంకా డీటెయిల్స్ ఇంకా మనకి ఇంటరాగేషన్లో తెలుస్తుంది, ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఇక్కడ ఎవరికి ఇవ్వడానికి తీసుకొచ్చారు సార్?
అదే వన్ అక్యూజ్డ్ అయితే మనం పెట్టాం, పేర్లు అయితే ఎనిమిది చెప్పాం.
ఈమె కాంటాక్ట్ అయిన వాళ్ళు
వన్ ఆఫ్ the person ఎవరైతే ఉన్నారో కన్స్యూమర్, వాళ్ళని ఆల్రెడీ పట్టుకోవడం జరిగింది. అతను ఆల్రెడీ వేరే కింద జైల్లో ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా ఎవరున్నారో మేము డీటెయిల్స్ తీస్తాం.
ఈ నైజీరియన్ మన దగ్గర అంటే మన దగ్గరే ఉన్నాడు సార్, సప్లై చేశారు.
నైజీరియన్ మన ఇక్కడ మన తెలంగాణలో ఉన్న ఎన్ఫోర్స్మెంట్కి నైజీరియన్స్ ఇప్పుడు తెలంగాణలో ఎవరైతే డ్రగ్స్ సప్లై చేస్తున్నారో వాళ్ళు తెలంగాణ నుంచి కాకుండా ఇందాక చెప్పినట్టు టూ ఇంపార్టెంట్ ప్లేసెస్, ఒకటేమో బెంగళూరు, రెండు రాజస్థాన్ నుంచి ఎక్కువ ఆపరేట్ చేస్తారు. ఇంకొక ప్లేస్ మీద మనం ఎక్కువ ముంబై నుంచి ఆపరేట్ చేస్తారు.
బ్యాచ్ ఏమైనా ఉంది సార్ ఇక్కడ లోకల్? నా ఒకరికి సపరేట్ వచ్చింది, ఇండివిజువల్ వచ్చింది.
అమ్మాయి వచ్చింది, మిగతా ఇంకెవరెవరితో సప్లై చేస్తున్నారో మనం ఇంకా ఇన్వెస్టిగేట్ చేయాలి.
కొకరంగా సార్, ఎక్కడి నుంచి తెస్తాడు?
వాడి అది వాడిని పట్టుకుంటే మనకు
ఈ ఇప్పుడు ఈ మధ్యలో చూస్తే not just in Hyderabad, ఈ Goa, Bengaluru and Mumbai, Rajasthan and N C B చేసే అరెస్ట్ అన్నీ చూస్తే this African nations నుంచి తీసుకువచ్చేయడం అనేది it is a they are used as a drug carriers. So వీళ్ళు లాట్ ఆఫ్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి త్రూ ఎయిర్పోర్ట్ మీరు చూస్తూ ఉంటారు, ఇంతమంది one person arrested with one kg of M D M A. So they know how to get it different different. దీంట్లో అది N C B, National Narcotic Crime, they will be national లెవెల్లో చూస్తుంటారు.
narcotics control
సో ఈ this Africans for their poverty they are being used regularly. వచ్చే డబ్బులకి వాళ్ళు స్టూడెంట్ వీసా మీద వచ్చేసి ఇక్కడ ఇలాంటి పని చేసి చేస్తుంటారు. అండ్ not just that, వాళ్ళని ఇక్కడ పని కోసమని తీసుకొచ్చి వేరే పని మీద పెడతారు. హౌస్ వర్క్, హౌస్ కీపింగ్ అని తీసుకొస్తారు, అది వేరే పని మీద యూజ్ చేస్తారు. సో ఇట్లా these particular thing అది సపరేట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అది అవన్నీ కంప్లీట్ అయినాక దీని మీద మనం ఎక్కువ ఇన్ఫర్మేషన్
అంటే ఏమైనా ఇంటర్నేషనల్
డెఫినెట్లీ ఉంటుంది. ఇతను పట్టుకుంటే నెక్స్ట్ అక్కడి నుంచి కనెక్షన్ మనకు
మ్యారీడ్ సార్? మ్యారీడ్ సార్?
Image non married.
Business administration తర్వాత అమెజాన్లో పనిచేస్తుంది. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ టు ట్వంటీ టూ బెంగళూరులో చదువుకుంది. తర్వాత అమెజాన్లో పనిచేస్తాను.
స్టిల్ ప్రజెంట్
ఇంకా అంటే అదేనండి, వర్క్ ఫ్రమ్ హోమ్ కదండి ఇప్పుడంతా.
కొరంగా సార్, కొరంగా స్టూడెంటా సార్?
Warren Kokarango was a student.
అమ్మాయితో friend, common friend, student, university చదివేటప్పుడు.
Student. See, this
ఇక్కడ డబ్బులు వచ్చే జీతం సరిపోక చేస్తుంది సార్, లావిష్ లైఫ్ కోసం.
Lavish life is important part.
money required for sustenance and lavish life రెండింటికి. అండ్ we student visa మీద బెంగళూరులో కూడా I think last week కూడా టూ త్రీ అరెస్ట్ అయినాయి. It's all student visa మీద వాళ్ళని రిపాట్రియేట్ They come on student visa and do all these things. So majority of these people are students. ఇట్లా అమ్మాయిలు are coming from different areas, especially from backward area like Chhattisgarh, Jharkhand, Rajasthan. అలాంటి అమ్మాయిని ఈ సిటీ లైఫ్ చూపెట్టడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం. So they are easy to manipulate and go ahead. So అట్లా they are using
డబ్బులు ఆశ చూపి వాళ్ళని ట్రాప్ చేస్తారు.
చూపెట్టి. ఎస్ ఎస్
సార్, మన లాస్ట్ టూ డేస్ బ్యాక్ మాదాపూర్లో ట్వంటీ మెంబర్స్ చేస్తే కనిపించింది గంజాయి సంఘం. అది పబ్బు అంటారు.
అలీ బ్రిస్టో.
అది పబ్బుకు సంబంధించిన వాళ్ళు కూడా కొంత ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి పెట్టారు.
పబ్బు సంబంధించి ఇన్వాల్వ్మెంట్ మనకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇప్పుడు ఏం చెప్పలేము. బట్ ఆ రోజుకైతే పబ్బులో సంబంధించి లేరు. One person got positive, urine test చేస్తే he was turn positive. He says he has come from abroad, ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడ తీసుకున్నాడని కన్ఫెస్ అయ్యాడు.
ఆ పార్టీలో వాళ్ళు కాకుండా సినీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఇంకో పార్టీ కూడా ఏమో జరిగింది. ఈ ఇరవై మంది కాకుండా.
ఇంకొక పార్టీ
ఇరవై మంది కాకుండా.
అంటే ప్రైవేట్ పార్టీస్కి వాళ్ళు స్పేస్లు ఇస్తారు. సో అట్లా స్పేస్ జరుగుండేది, కానీ డ్రగ్స్ పార్టీ అయితే జరగదు.
సార్, ఈ డ్రగ్ వర్త్ ఎంత? Six lakhs twenty six lakhs
ఆరు లక్షలండి, ఆరు లక్షలు.
Six lakhs
twenty six అని వచ్చింది ప్రెస్
ఓకే,
మరి బత్తుల
ప్రెస్ నోట్లో.
ప్రెస్ నోట్లో అవునా?
ప్రభాకర్ ఎపిసోడ్ చూసినట్టు
అయ్యో,
Yeah, unfortunately it went just బోన్కి just అవతలకి వెళ్ళింది. ఒక వన్ సైడ్ ఆఫ్ the బోనే damage అయింది. So he was immediately healed and he was discharge in four five days. Through and through entry exit రెండు కూడా.
మీకు బోన్స్ ఎవరికైనా దెబ్బ దెబ్బ తగిలితే సార్ దగ్గర రండి. ఈయన బోన్ స్పెషలిస్ట్. అవునా? Orthopaedic surgeon.
So he was recovered, God's grace, ఏం కాలేదు. అదే బుల్లెట్ ఎక్కడైనా హార్ట్కో లేకపోతే లోపల ఉన్న blood vessels, major blood వెజల్స్కో దానికి తగులుంటే కూడా లాస్ట్ పర్సన్.
మీడియా ఎప్పుడు చేస్తారు? రికమెండ్ చేస్తారు.
చేస్తున్నాం, తొందరలో చేస్తున్నాం.
డ్రంకన్ కండిషన్ లో ఉన్నాడు సార్, లేకపోతే ఫైర్ చేసేవాడు అని చెప్పి అంటున్నారు సార్ అక్కడ.
ఎవరు?
అతను బత్తుల ప్రభాకర్ సార్ బాగా డ్రంకన్ కండిషన్ ఎక్కువ ఉన్నారు సార్.
రైట్ చేసాడు.
లేదు, అతనికి ఇమీడియట్గా we didn't allow him. అతను డ్రంక్ ఉన్న లేదు, is good enough. అతనికి ఇది తీసి ఇట్లా కొట్టేయచ్చు ఉంది, అట్లా కాదు. అతను డ్రంక్లో ఎట్లా కొట్టిండు కాదు, తీసే ముందే మన వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకొని అతన్ని కదలకుండా చూసుకుంటే ఎక్కడ దొరికిందో అక్కడే ఇట్లా కాల్చిండు ఇట్లా.
రెండు ఉన్నాయి సార్.
రెండు ఉన్నాయి. ఇంకా ఇంట్లో ఇంకోటి దొరికింది and four hundred fifty rounds.
అయితే గవర్నమెంట్ సంచి వేసుకొచ్చిండు, చిన్నపాటి బ్యాగ్ వేసుకుని వచ్చింది.
డబ్బులు ఎక్కడ అంటే అక్కడ అక్కడ పెట్టిండు. But with our all our team, including crime team and our team, అలాంటి అదర్వైజ్ కూడా ఆ అన్ని వెపన్స్తో ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ఏ సోల్జర్ దగ్గర ఉండదు. బార్డర్కి వెళ్ళి సోల్జర్ కూడా ఫోర్ ఫిఫ్టీ రౌండ్స్ పట్టుకొని వెళ్ళాడు. ఒక ఇరవై ఇస్తారు అతని పాపం.